ఊరి పేరు తిక్కాపురమా? పేరేంటి వెరైటీగా ఉంది, ఒకసారి పోదాం. వీడేంది బ్రష్ ఇలా చేస్తున్నాడు? ఒరే ఒరే ఒరే, దీంతో పళ్ళు తోముతున్నావేందిరా?
దీంతో కాకుండా ఇక ఏ దాంతో పళ్ళు తోమాలి?
గింత బ్రష్ ఉంటదిరా,
ఎవరన్నా నువ్వు తిక్కుడు మాదిరున్నావు, మేము దీంతోనే పళ్ళు తోముతాం.
నన్ను తిక్కోడంటాడేంది? ఆ అంకుల్ అంకుల్ ఏంటంకుల్ బండి స్టార్ట్ చేసి దొబ్బుకుంటూ వెళ్తున్నారు?
బండి నడిపేది ఇట్టేరా.
కాదంకుల్, కూర్చొని నడుపుకుంటా పోవాలా.
రేయ్ తిక్క నా కొడక, నాకే నేర్పిస్తావా బండి నడిపేది? పోరా నువ్వు.
సరేనా సరేనా. వామ్మో, ఈ అక్క ఏం చేస్తుందో చూద్దాం. అర్రే చెత్త ఏంది ఇంట్లోకేసింది? ఏందక్కా చెత్త అంతా ఇంట్లో వేస్తున్నావు?
చెత్తను ఇంట్లోనే కదా వేయాల్సింది.
తిక్కాపురం అన్నప్పుడే అర్థం చేసుకోవాల్సింది. అక్క ఈ ఊరు మొత్తం ఇంతేనా? అంత తిక్కొల్లేనా?
ఏరా మమ్మల్ని తిక్కోళ్ళంటావా?
అక్క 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 అక్క, వీడేంది వెరైటీగా ఉన్నాడు? రే రే ఏందిరా అంగి రివర్స్ వేసుకున్నావు, వెనకాల స్పెట్స్ పెట్టినావు, కాలికి వాచ్ పెట్టినావు.
తిక్కాపురం స్టైల్ ఇది.
ఓరి నీ స్టైల్ నా బండవాడా.
పొద్దు పొద్దున్నే నీకోలేదురా, పోతావా రాయితో కొట్టాలే.
వద్దులేరా, నేను పోతులేరా, నీ స్టైలుకో దండంరా నాయనా.
నాకు పిలక వద్దు.
ఏయ్ ఊకోనికి పిలక బాగుంటాది. పట్టు తినే.
ఆహా తినను తినను.
తినే తిను.
అబ్బా,
ఇంకెన్ని ఘోరాలు చూడాలో.
ఫస్ట్ బాల్
అది క్రికెటా ఫుట్బాలా?
క్యాచ్ క్యాచ్ అవుటే.
రే రే ఏందిరా క్రికెట్టా ఇది?
అవును,
ఇట్లా కాదురా క్రికెట్ ఆడేది. చిన్న బాల్ ఉంటది, బ్యాట్, తర్వాత వికెట్స్ పెట్టాలా, వేస్తే కొట్టాలా.
అది ఫుట్బాల్ అనా?
అన్నమాట ఏం వేస్ట్ చేయదనా, మేము ఆడుకున్నావా?
కానీ ఇట్ట కాదురా క్రికెట్ ఆడేది. కాదురా రే రే ఇట్ట కాదురా క్రికెట్ ఆడేది. నాకు తిక్క లేపేలా ఉన్నారు కదరా మీరు. ఏం చేస్తున్నారు ఈ పిల్లలు? ఓ పిల్లలు ఏం చేస్తున్నారు?
స్కిప్పింగ్ చేస్తున్నాం.
ఇట్లా కాదు తాళాట ఆడేది. జరగండి నేను చూపిస్తా. ఇట్లా వేసుకొని ఇట్లా ఇట్లా ఆడాలా.
సరే సరే,
ఇప్పుడు మీరు చేయండి.
ఏ పట్టుకోలే.
ఏంది కింద పెడుతున్నారు? ఈ తిక్కాపురం పిల్లలకి చెప్పాను చూడు, నన్ను నేను కొట్టుకోవాలి. అబ్బా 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 అబ్బా,
ఏందన్నా రక్తం వస్తుంది, పోలీస్ స్టేషన్ పోదాం రా.
హాస్పిటల్కి పోదాం.
హాస్పిటల్కే? అక్కడికి ఎందుకన్నా అక్కడ పోలీసులు ఉంటారు.
హాస్పిటల్లో పోలీసులు ఏందిరా?
నువ్వు రానా పోలీస్ స్టేషన్కి?
నీకు దండం పెడుతున్నా, నన్ను వదిలేయ్. వెంటనే ఈ తిక్కాపురం నుండి వెళ్ళిపోవాలి.
రే రే ఆగురా, డబ్బులు తీరా తీ.
ఇస్తానన్నా ఇస్తాను, తీసుకో అన్న పర్సు, డబ్బులు దీంట్లోనే ఉన్నాయి. ఇచ్చా కదరా, ఎందుకు పొడిసావు?
డబ్బులు ఇవ్వకుంటే కాదు, ఇస్తేనే చంపేస్తాం. అది మా తిక్కాపురం పద్ధతి.
ఇవేం పద్ధతులు రా? ఈ తిక్కాపురం తిక్కోళ్ళ చేతిలో నా పానమే పోయిందా. మిమ్మల్ని వదిలిపెట్టను రా, తిక్కెలా ఉంటుందో నేను మీకు చూపిస్తా. ఫస్ట్ వీనితో స్టార్ట్ చేద్దాం. రే తమ్ముడు, బ్రష్ బాగానే చేస్తున్నావు కానీ నా దగ్గర ఒక కొత్త పేస్ట్ ఉంది, వాడతావా? ఈ వేసుకొస్తా. ఇంకా అయిపోయినావురా నువ్వు.
కొంచెం స్మెల్ బ్యాడ్గా ఉంటది, ఒకసారి ట్రై చేయి.
ఇదేం పేస్ట్ అసలు?
ఈమెనే కదా నన్ను అప్పుడు కొట్టింది. చెప్తా అక్క, మీరు బయటంతా నీట్గా పెట్టుకొని ఇంట్లోకి చెత్తేసుకుంటారు కదా, ఇది తిక్కాపురం కదా, మరి నువ్వెందుకు ఇంత నీట్గా రెడీ కూర్చోవడం?
అవును.
ఈ చెత్తేసుకో.
రే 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 నువ్వు ఉండరా. ఛీ ఛీ ఛీ.
ఓ ఈ క్రికెట్ పిల్లలా, వీళ్ళను ఆట ఆడుకుందాం. రే నేను ఆడతారా? నేను బౌలింగ్ చేస్తే మీరందరూ బ్యాటింగ్ ఆడండి.
అబ్బా చిన్నగా అన్నా.
ఈ అన్న సంపదన్నారే, పారిపోండి రా.
అరే ఈ అంకులే కదా ఆటో దొబ్బుకుంటూ పోయేది. ఆ ఐడియా. అంకుల్ చెక్ పోస్ట్కి వస్తారా?
సరే ఎక్కు బాబు.
ఆ
రే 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 ఛా!
భలే ఇచ్చా అంకుల్కి. ఓ వీడా? అరే బుడ్డోడా, ఇవి నువ్వే చేసినావా?
అవు.
ఇంత బాగా చేసినావు కదా, నీకు అవార్డు ఇద్దునా?
ఆ ఏంది చింపేస్తున్నావు?
షర్టు రివర్స్ వేసుకోవడం నీ స్టైల్ కదా, ఇలా చింపేయడం నా స్టైల్. వీడా? వీడే కదా నన్ను అప్పుడు పొడిచింది. నిన్ను వదిలిపెట్టాను రా, ఇక అయిపోయినావురా. భయ్యా ఇది తిక్కాపురమేనా?
అవును. అబ్బా, ఎందుకు పొడిచావురా? డబ్బులు ఇవ్వకుంటే కాదు, ఇస్తేనే చంపేస్తాం. అది మా తిక్కాపురం పద్ధతి.
నేను ప్రశ్న అడిగినప్పుడు సమాధానం చెప్తే చంపేస్తా, ఇది నా పద్ధతి. ఈమెంది బ్రష్తో ఉతుకుతుంది? ఆ ఐడియా.
అరే నీళ్ళేంది ఇలా అయ్యాయి? చిచ్చి.
రాళ్లతో ఆడుతున్నారా? అరే క్యారం బోర్డు ఏంద్ర రాళ్లతో ఆడుతున్నారు?
ఇటనే ఆడేది.
ఉండండి చెప్తా. అరే నేను ఆడతారా?
సరే ఆడానా.
నావి వేరే రాళ్ళు ఉన్నాయి, నా రాళ్ళు తెచ్చుకుంటా పోయి. ఇప్పుడుందిరా మీకు.
నీ రాలేని అర్థం.
ఆ
అరే మన బోర్డు పగిలిపోయిందిరా.
నా బొమ్మ కూడా ఎంత బాగా వచ్చింది.
ఏంది చింపేస్తుంది?
నాది కూడా ఎంత బాగుంది చూడే.
ఆగండి ఆగండి, మీరు డ్రాయింగ్ అంత బాగా చేసి ఎందుకు చింపేసినారు?
మా ఊర్లో ఇంతే, బాగుంటే చింపేస్తాం.
ఇదేంది?
మా ప్రోగ్రెస్ కార్డ్స్.
ఇది చూద్దాం. ఇద్దరికి మార్కులు బాగానే వచ్చినాయి.
మా ప్రోగ్రెస్ కార్డులు ఎంత చింపేస్తున్నావు?
మీరే కదా బాగుంటే చింపేస్తామన్నారు, మీ మార్కులు కూడా బాగున్నాయి, అందుకే చింపేసిన. ఈ అంకుల్ ఏంది ఇయర్ ఫోన్స్ తలపైన పెట్టుకున్నాడు? అనో ఏందన్నా ఇయర్ ఫోన్స్ తలపైన పెట్టుకున్నావు, చెవుల్లో కదా పెట్టుకోవాల్సింది.
ఇట్లా పెట్టుకుంటేనే కదా పాటలు డైరెక్ట్ గా మైండ్లోకి వేది.
అవునా అన్నా, నేను చెప్పేది కన్నా చేస్తే పాటలు ఇంకా డైరెక్ట్ గా పోతాయన్నా.
అవునా? చెప్పు బాబు.
మీరు ఇటు రండి.
అబ్బా అబ్బా, రే రే రే, ఏ రా ఇట్లా కొడుతున్నావు?
నీ తలపైన ఉన్న ఇయర్ ఫోన్స్ మీద గట్టి కొడితే నీ నెత్తిలో పోతాయి, అప్పుడు పాటలు ఇంకా డైరెక్ట్ గా వినొచ్చు కదన్నా. ఇందాక చెప్పింది అదే.
ముందు నువ్వు ఇక్కడ నుండి పోరా.
అంకుల్కి దిమ్మ తిరిగినట్టుంది.
ఈమెంది ఇంట్లో ఉండి గొడుగు పట్టుకుంది? అక్క నాకన్నా ఏంటక్క గొడుగు, ఇంటికి పోతా.
నీకిస్తే నాకెట బాబు, అసలే ఇంత వర్షం పడుతుంది.
ఈడేమో దర్జాగా తల కింద రాయి పెట్టుకుని పడుకున్నాడు, వీళ్ళేమో దోమల బ్యాట్తో షటిల్ ఆడుతున్నారు, అది కూడా వాలీబాల్ కోర్టులో. ఇక మీరు మారరు, మీకు ఈ తిక్కా పోదు. ఇక ఈ తిక్కాపురం వదిలి నేను పోవడమే కరెక్ట్ రా.